Today ప్రేక్షకులకి నమస్కారాలు. నా పేరు రమణి మైలవరపు. నేను ఒక ఆర్టిస్ట్ని, photo performance and video performance participatory ఆర్టిస్ట్ని, పార్టిసిపేటరీ పెర్ఫార్మెన్స్ ఆర్టిస్ట్ని.
ఆ బోర్డు కూడా వేసుకో. బోర్డు, ఆ బోర్డు, ఇగో ఈ శంకు కూడా వేయి.
నేను ఇక్కడ స్టేట్ గ్యాలరీలో ఈ ఇయర్ నేను జాలర్ల మీద వర్క్ చేశాను. ఉప్పాడలో ఉన్న జాలర్లు, ఉప్పాడకి వెళ్ళి అక్కడ ఉన్న జాలర్ల మీద వర్క్ చేసి డాక్యుమెంటరీ చేశాను. నేను ఫోటో పెర్ఫార్మెన్స్ చేస్తాను. కమ్యూనిటీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో వర్క్ చేయడము. అంతకు ముందర ఉప్పాడ అరకు వ్యాలీ వెళ్ళి అరకు వ్యాలీ ట్రైబ్స్ తోటి పనిచేశాను. వాళ్ళతో వన్ వీక్ పనిచేసి అక్కడ డాక్యుమెంట్స్ చేశాను. అక్కడ పాటరీ విలేజ్కి వెళ్ళడము, కోరాపుట్లో ఉన్న ట్రైబ్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో వర్క్ చేసి అవన్నీ డాక్యుమెంట్ చేశాను. అంతకుముందర ఫార్మర్స్, రైతులు, స్త్రీ రైతులు ఉంటారు కదా, మేడ్చల్ hyderabad అవుట్స్కట్స్కి వెళ్ళి వాళ్ళతో పనిచేసి అవన్నీ డాక్యుమెంట్ చేశాను అనమాట. అట్లా డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీసుకుని ఎవ్రీ ఇయర్ వర్క్ చేస్తుంటాను. ఉప్పాడ మా తాతగారి విలేజ్, ఉప్పాడ దగ్గర చిన్న విలేజ్ అనమాట. చిన్నప్పటి నుంచి ఆ ఉప్పాడ సముద్రం చూస్తూనే ఉండేదాన్ని. అక్కడ సన్ రైజ్ అన్నా సన్సెట్, మళ్ళీ అక్కడ వాళ్ళు వారు పడే శ్రమని చూపించాలని చెప్పి ఈసారి ఉప్పాడని తీసుకున్నా కాన్సెప్ట్ కింద.
ఇదంతా వచ్చిందా ఫిష్? ఇది ఫిష్ అర్థమైంది, చూసావా?
అక్కడ నేను సముద్రంలోకి వెళ్ళి ఇప్పుడు ఉప్పాడ సముద్రం అంతా ఆల్మోస్ట్ ఇరవై మీటర్ల ఎత్తు, చాలా ఎత్తుగా గోడ కట్టేసి ఉంటుంది.
ఇది ఫిష్, అదే తీగతో చేశారు. తీగ
అక్కడ మనం వెళ్ళడానికి ఉండదు. అప్పుడు ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు ఆ జాలర్లంతా అక్కడే వర్క్ చేస్తున్నారు.
అది కూడా ఫిష్.
అసలు వెళ్ళడానికి దారి లేదు, ఇవన్నీ కొండలు, కొండ ఎక్కినట్టుగా ఉండేదన్నమాట.
ఇది కూడా ఫిష్ అయితే బోట్ వచ్చిందా?
సో అక్కడ జాలర్లు అన్నారు, ఆడవాళ్ళు మేమే పని చేయలేము, మేమే ఎక్కలేము, మీరు ఏమొస్తారు ఇక్కడికి, మీరు ఎక్కలేరు, రావద్దు అన్నారు.
ఆవు వచ్చిందా? ఉందానా?
సరే నేనన్నా ఆ మాత్రం ఇదే కదా, నేను భయపడక్కర్లేదు, నేను ఎక్కగలను, ఎవ్రీడే నేను జిమ్లో వర్కౌట్ చేస్తాను, సో ఇది కూడా నాకు అలాంటిదే అని చెప్పి నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ పైకి ఎక్కి మళ్ళీ కిందకి దిగి అక్కడ వర్క్ చేసి చాలా ఫొటోస్ తీసుకున్నాను.
సరే, అవన్నీ తీసేసుకో. ఇవన్నీ మిక్స్ నాకు విజువల్స్ వస్తాయి. ఈ ఫిష్ది
ఎందుకంటే నాకు చేపలు అవన్నీ మోసుకుని రావటం అన్నీ చాలా రొమాంటిసైజింగ్, చాలా రొమాంటిక్గా అనిపిస్తుంది అనమాట అవన్నీ చూస్తేను. సో నేను అవి కూడా మోసి అవన్నీ చేసి అక్కడ ఫోటోగ్రాఫ్స్ అవి తీసుకున్నాను. విలేజ్కి వెళ్ళినప్పుడు విలేజ్కి వెళ్ళి వాళ్ళు చేపలు పట్టడము, ఆడవాళ్ళు చేపల మార్కెట్లో ఫిష్ని అమ్మటము, తర్వాత వాళ్ళు చేపల్ని ఏరటము, స్త్రీ రోలు ఏముంది చేపల విలేజ్లో, అదే చేపల వేటలో స్త్రీ పాత్ర ఎంత ఉంది అని చెప్పి నేను చాలా అబ్జర్వ్ చేశాను అనమాట.
చాలు చాలు. అయిపోయిందా? అందులోని అవన్నీ రావు, అందులో తెలియదు. ఆ బాక్స్లో ఉంటే ఏమొస్తుందో మీకు తెలుస్తుందా?
వాళ్ళని అడిగాను, మీకు ఎంత ఇస్తారు అంటే, మేము ఇలా చేపలు అవి ఏరుతామమ్మా, వాళ్ళు పట్టుకొచ్చిన చేపలు మేము ఏరుతాము, రోజుకి మూడు వందలు అట్లా ఇస్తారంటే, మరి మగవాళ్ళకి ఎంత ఇస్తారు అంటే ఐదు వందలు అట్లా ఇస్తారు.
అందులో తీసుకో, ఇది అయిపోయింది. నేను బాక్స్లో పేర్లు వేస్తాను. అందులో పేర్లో ఇస్తే ఇవే రావాలి.
మరి వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారు, మీకు తక్కువ ఇస్తున్నారు కదా, మీకు ఏం అనిపించదా అంటే, అమ్మ వాళ్ళు చేసే పని చాలా కష్టంతో కూడుకున్నది, వాళ్ళు సముద్రంలో ఎండనక వాననక తుఫానికి అట్లా చాలా దూరం పొద్దున్న వెళ్ళి మళ్ళీ సాయంత్రం వస్తారు వాళ్ళు, వాళ్ళు చాలా శ్రమ పడతారమ్మా, మేము ఇక్కడ ఒడ్డు దగ్గర ఉండి ఏరి వాళ్ళకి సాయం చేస్తామని చెప్పారు. సో వాళ్ళవన్నీ నేను వాళ్ళు అబ్జర్వ్ చేసి ఆ తర్వాత వాళ్ళు అడిగారు, అమ్మ మీలాంటి పెద్దవాళ్ళు మా విలేజ్కి వచ్చి మా ఇళ్ళకి వచ్చి మీరు ఇక్కడ ఉంటున్నారు మాతోటి, తిరిగి ఇవన్నీ చేస్తున్నారు లొకేషన్లో. మీకు మేము ఏమి ఇవ్వగలమమ్మా, ఏదో జన్మలో రుణపడి ఉంటే మీరు మా దగ్గరికి వచ్చారు. నాకు అమ్మాయి ఏదో చాలా భావోద్వేగానికి లోనైంది, మీరు ఏమి ఇవ్వక్కర్లేదు నాకు, నేను చే చేయగలిగినంత సహాయం చేస్తాను. నా ఫోటో పెర్ఫార్మెన్స్ ద్వారా మీ శ్రమ అంతా చూపిస్తాను. hyderabad తీసుకెళ్ళి అక్కడ ఎగ్జిబిట్ చేసి మీ అక్కడ ఒక క్లైమేట్, అక్కడ ఒక వాతావరణము, సముద్ర వాతావరణం లాగా నెట్లు, బోటు అన్నీ ఇన్స్టలేషన్ చేస్తానని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తెడ్డును కూడా తీసుకొని వచ్చాను అనమాట.